వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ మున్సిపల్ కార్యాలయంలో ప్రజా గ్రీవెన్స్ డే కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో ప్రజలు పలు సమస్యల మీద ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారికి అర్జీలు సమర్పించారు. కార్యక్రమంలో అర్జీలు స్వీకరించి సమస్యలు పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నక్క రాజేశ్వరి 7వ వార్డు బాధితురాలు, గత 4 నెలల నుంచి నాకు పెన్షన్ రావట్లేదు, అదేవిధంగా రేషన్ రావట్లేదు, పై అధికారులు కలవడం జరిగింది, వారు నేను చనిపోయారని ఆన్లైన్లో నమోదు చేసి ఉన్నారని అని చెప్పారని ఎమ్మెల్యే గారికి వినతి పత్రం అందించింది. నా యందు దయ ఉంచి వెంటనే నాకు పెన్షన్ మరియు రేషన్ ఇప్పించాల్సిందిగా కోరుకుంటున్నానని ఎమ్మెల్యే గారికి అర్జీ అందజేసింది. గ్రీవెన్స్ డే సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు మాట్లాడుతూ, సీఎం చంద్రబాబు నాయుడు గారు పేదరికం నిర్మూలించాలని, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని నిత్యం కృషి చేస్తున్నారని ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే గారు పేర్కొన్నారు.
అర్బన్ హెల్త్ సెంటర్ నిలబడిపోయింది. ఈ టిడ్కో హౌస్ కూడా మనం ₹1 కోటి పెట్టి పూర్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా భూస్తోట వద్ద నిలిచిపోయిన అర్బన్ హెల్త్ సెంటర్ని అది కూడా 69 లక్షలు పెట్టి అది కూడా పూర్తి చేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా మున్సిపాలిటీలో కూడా అభివృద్ధి ఆగకూడదు, అన్ని రకాలుగా చేయాలనే కాన్సెప్ట్ మన ముఖ్యమంత్రిలో ఉంది. కాబట్టి పాత పైప్ లైన్ తీసేసి త్వరలో కొత్త పైప్ లైన్ కూడా అయిపోతుందని చెప్పి తెలియజేస్తాం. ఎవరైనా జిమ్ చేయాలంటే గతంలో మాటలతో చెప్పి వదిలేశారు. ఇప్పుడు విశ్వోదయ కళాశాలలో మరి జిమ్ చేసుకునే విధంగా కూడా ఏర్పాటు చేయబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తాము. వాళ్ళ కష్టాన్ని చూసి, వాళ్ళ పేదరికాన్ని చూసి, వాళ్ళకి చేయూతనివ్వాలనే కాన్సెప్ట్తో ప్రతి ఆటోకి వాళ్ళ కుటుంబానికి 15 రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నది ఆయన పట్టుదల. రాబోయే 2047కి మన రాష్ట్రం ఎక్కడా పేదరికం లేకుండా బ్రహ్మాండంగా ఉండే విధంగా ఈరోజు అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని మరి పేదరికం లేని రాష్ట్రంగా చేయాలన్నదే ఆయన ముఖ్య ఉద్దేశం. అందుకనే 2 సంవత్సరాల్లోనే చాలా మార్పులు చూడబోతా ఉన్నాం. మనం హైదరాబాద్ నుంచి కొత్త చర్యలతో వచ్చాం, రాజధాని నిర్మించుకుంటా ఉన్నాం. 2 సంవత్సరాల్లో మనకి బ్రహ్మాండమైనటువంటి రాజధాని కూడా ఏర్పడుతుందని చెప్పి తెలియజేస్తాం.
చెప్పారు.
రాపూర్ రోడ్డు నుంచి బాలాయపల్లి వరకు రోడ్డు బాగా దెబ్బతినున్నది. కారణంగా 3 సంవత్సరాల నుంచి బాగా ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. కావున ఎమ్మెల్యే గారికి తెలియజేయడం అనేది. కానీ బంగారుపేట ఇరు పక్కల రెండు పక్కల కాలువలు బాగా దెబ్బతినున్నాయి. ఆ దెబ్బతిన్న కాలువని మళ్ళా పునరుద్ధరణ చేయాలని ఎమ్మెల్యే గారిని కోరడం అనేది. 5 నిమిషాల్లో సారు దీని గురించి వెంటనే మున్సిపాలిటీ వారికి తెలియజేయడం అనేది అక్నాలజ్మెంట్ ఇవ్వడం జరిగింది.
చర్యలు చేపడతామన్నారు.
చర్యలు చేపడతామని.